ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్ ఎంతమంది అట్టే పోతారు ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ ఇంటికొకరు పోతారా అందరూ పోతారు ఇంటికొకరా ఇంటికొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా సార్ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి తగ్గాయా తగ్గి తగ్గు సార్ మామూలుగా తగ్గేది కొంచెం జరుగుతున్న సార్ ఇంకా కూడా ఉన్నాయి కూడా ఈ టైంలో మాత్రం రఫ్ ఉంటది సార్ రఫ్కుంటుంది సార్ రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్

అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది చేద్దాం ఏంటమ్మా అదే అమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి ఏం చేస్తే మళ్ళీ మీ జీవితంలో మార్పు వస్తుంది మీ కష్టాలు తీర్తాయని కనుక్కోవడానికి వచ్చాను ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్లో అయితే నేరుగా రావాలి మిమ్మల్ని చూడాలి ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో మత్స్యకారు చూశాను అవన్నీ అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాము ఏంటంటే ఎన్ని బడ్డాయి

అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికే రావా అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చినిపో వస్తా సార్ కొన్ని వస్తాయి సార్ అది బతికొచ్చిన వచ్చి దాంట్లో ఏమి బాక్స్ ఉండవా మీ దాంట్లో బాక్స్ సార్ చిన్నపోట్లో ఉంటది దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందరం ఇప్పుడు మీరు మధ్యలో ఆగుతున్నావు అంటాడా ఈ వల బాలే కదా ఈ వల బాలే కదా

ఇప్పుడు ఇది చేదు సార్ ఇది చేదు ఇది కొంత సార్ ఈ రా ఆ ఈ లోపల ఉంటాది చేస్తున్న ఏం చేద్దునప్పుడు వాళ్ళకి అది జోగా జోగా బల అనేది ఎక్కువ సార్ సార్ ఫిషింగ్ అర్బర్ అంటే కొన్ని బాధలో తగ్గితే సార్ అది కొంచెం అది వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేది తగ్గుతుంది సార్ అంటే మన ఊరు ఈ ఈ ఫిషింగ్ అర్బర్ని జంతుమంది పని చేస్తారు ఈ ఆర్బర్ ని ఒక ఆర్బర్ వచ్చింది అనుకో ఎన్ని గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఇదికే వస్తారు ఇక్కడికి వస్తారు సార్ పక్క గ్రామాల మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ ఆర్బర్ తయారైంది ఆర్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి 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 ఇబ్బంది ఉండదు రావడానికి సేఫ్టీ ఉంటుంది రావచ్చు పోవచ్చు అలాగే కరెక్ట్ అనేవి సార్

అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం మళ్ళా తిరిగి వాళ్ళకి చేపలు ఇవ్వడం సార్ తర్వాత అనేది వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్ తెచ్చిన చేపలు అనేది వాళ్ళకి ఇవ్వాలి సార్ వాళ్ళు ఏ రేట్ ఇస్తారు ఆ రేటు వాళ్ళను తీసుకెళ్తారు శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తొమ్మిది వందలు ఉంటే మాకు నాలుగు నాలుగు వందల యాభై ఇస్తారు అంతే సార్ ఇస్తారు సార్ అంటే వాళ్ళకి అయ్యేమన్నా మాకు వెళ్ళడానికి రావడానికి సార్ అది పర్చుగా ఉంటుంది కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని అని వాళ్ళు అన్నారు సార్ మన ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్ ఆ రేట్ అనేది మనకు వస్తుంది సార్ అది సార్ మాకు వైస్ ప్యాటరు అంటే అందుబాటులో లేదు సార్ ఎవడో కొలుకొని ఓన్లీ కొలుకొని పట్టుకొని మనకి వైస్ బ్యాటరు అందులో అందుబాటులో లేదు వైస్ పెట్టి ముప్పై కిలోమీటర్లు సార్ అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్లు నెక్స్ట్ అవ్వకు ముప్పై కిలోమీటర్లు రేపు రెండు గంటల చేపట్టే వస్తుంది లేదు శాపం చేస్తే పాడైపోతుంది దాన్ని బట్టి ఎవరు కొనకాదు మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి వాళ్ళు ఎంత ఇచ్చి మేము తీసుకోవాలి మాకు వాళ్ళ బోట్లు అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు హార్బర్ ఎంత ఒడింగ్ తయారు చేస్తారు హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీ అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది సార్ ఇప్పుడు వచ్చేది ఏమంట కాదని సగం సగం ఎక్కువ వస్తారు యాభై పర్సెంట్ ఎక్కువ అందరూ కూడా జీవిస్తారు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు సార్ ఇప్పుడు అంటే బాగా బతుకుతారు కదా దీని మీద అలలో అలలో పెమన వల్ల కొంతమంది ఎలా సార్ ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయింది ఎందుకంటే ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్

అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పని చేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం చేయాలి మళ్ళా ఈసారి ఈసారి వచ్చాం ఈసారి అన్ని చేస్తాం మిమ్మల్ని బాగు చేస్తాను చేద్దాం సంతోషం మేము చూసాను నేరుగా నేరుగా చూసాను నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా చాలా సంతోషం మీకు ఎంతమంది పిల్లలు అమ్మా ముగ్గురు ఏమేమి చెబుతారమ్మా

పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండో రోజుల పాటు ఎండ ఎండబెట్టేసి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటివి వెళ్ళి అమ్ముతారు ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది ఇది ఎవరిది లేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా అన్నీ ఎంత కొన్నారు పదివేలు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్ల చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది ఎట్ల చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా అతి చేస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతారు ఎన్ని రోజులు ఆరుతుంది

పరిస్థితులుంటాయి పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామ్మా అవన్నీ చేద్దాం కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏం ఏం జరుగుతా ఉంది ఎట్లుంది ఉంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజిల్ అన్ని ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాము అన్నీ చేశాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు ఉంది ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇల్లు కట్టిస్తాం ఇల్లు ఎన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం

నువ్వే చేస్తావా నువ్వే చేస్తున్నావు చెప్పు ఏమి ఏమేమి రిపేర్లు వస్తాయి సముద్రంలోకి వెళ్తే ఎక్కువైతే తిరగబడిపోవడము జరిగితే మనుషులు దెబ్బలు తాగడము

ఇవి ఇవి పాతవే పాతవే ఇది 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 పాలిష్రాంట్లో మిషన్ లేవు కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి

ఏ ఊరు ఊరేనా ఈ ఊరు నేర్చుకున్నావా పక్క ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ ముగ్గురు అదే అమ్మా నాకు అర్థమైందమ్మా ఇవి చేపలు చేస్తాను సార్ చేపలను పెట్టిన తర్వాత మన శావకాలం ఉంటుంది సార్ వాళ్ళ ఏంటంటే మన దగ్గర తీసుకుని ఇక్కడ స్టాక్ పెట్టుకుంటుంది సార్ స్టాప్ పెట్టి చేపలు వ్యాపారం చేస్తాను కారీగవం సార్ ముడుగుతాను నువ్వు వ్యాపారం వ్యాపారం చేస్తాను మా వారి దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని ఇసపటం రేటు బాగుంది సార్ పట్టం శ్రీవకాళం అయితే శ్రీవకులం ఎక్కడ బాగుంటాయి అక్కడ ఇక్కడ ఆక్షన్ కొనుక్కుని మా దగ్గర కొనుక్కుని నేను వేసుకుంటాను చేసుకొని ఒక టన్ అయిన బెండ్ పెట్టి పంపిస్తాం మాకు కొద్దిగా బాక్స్లు ఎక్కువ ఉంటే సరిపడుతుంది అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనే వాళ్ళు కొనేవాళ్ళు ఒక పది మంది ఉన్నారు పది మంది ఉన్నారు ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే పంపిస్తాం మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరు పంపిస్తారు మేము వెళ్తాం ఎక్కడికి పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం విశాఖపట్నం ఫోన్లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం మీకు వెహికల్ చేస్కొను మీరే వెళ్తారు అక్కడ పోయి అక్కడ డిస్పోజెస్ మళ్ళా వస్తారు ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకి లకు వెళ్తాను జనారం ఆంధలపల్స ఎక్కడ ఏ వెళ్తే ఆ సేమ్ హ్యాపెనిస్ట్ మెటీరియల్ కూడా అలాగే నేను మినిం ఎంత ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ నీకు ఎన్నున్నాయి మొత్తం బోట్ల ఊర్లో ఎన్ని ఇంకా నలుగురి మాకోదు సార్ మిగిన బోట్లు అయితే నలసి ఉన్నాం సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒకాం సార్ నీకు ఫుల్ గా పని ఉంటుందా ఎందుకంటే నెలకి ఒకసారి ఇలాగే ఉంటాయి ఏమీ రిపేర్ వేస్తేనే ఉంటాయి ఏంటా ఏం చేస్తున్నావు నా పేరు కారు రామబాబు ఏమేం చేస్తున్నావు సార్ మీన అయిపోతే ఏ రుప్పాలి సార్ ఏరు డీజిల్ పాస్ అయ్యి అంటున్నా డీజిల్ కొంచెం బయట కొనాలి సార్ బయట కొట్టినట్టు స్టార్ట్ చేస్తే స్టార్ట్ ఉంటుంది సార్ అలాగే అని చెప్పేసి బేరింగ్ కొట్టేసాము సార్ చెప్పాలి సార్ చెక్ చేయాలి సార్ అది చెక్ చేస్తే బేరింగ్ పొందితే మాకు తెలుస్తుంది సార్ కొంచెం టైప్ ఉంది సార్ చాలా టైట్గా ఉంది అవును సార్ టైట్ లేకపోతే ఈ కెరటాలేమో కెనటాల్ పడి ల్యూస్ అయిపోతుంది సార్ దాని దాన్ని బట్టి ఫుల్ టైట్ టైట్లో పెడతారు అవును సార్

వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్ రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతుంది సార్ ఇక్కడ అదే అని చెప్పేసి ఆటకాలు ఏమైంది మీరు ఫస్ట్ అండి అంటున్నారు సార్ కాకపోతే కొంచెం ఆర్థిక ఇవ్వడం వల్ల వాళ్ళు రిపేర్ అయిపోతుంది సార్ మళ్ళీ తయారు కూడా కుడుతున్నారా రిపేర్లు అని కుడుతున్నారు ఎక్కడికక్కడ ఎక్కువగా కూర్చొని అందరికీ ఐడియా ఉంది ఇది ఈ పని అందరు తెలుసుకోవాల్సిందే మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే బట్టలకైతే టైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి మాత్రం మీరే వాళ్ళకు మాత్రం మీరే చేసుకోవాలి ఈ ప్లేస్ కూర్చొని అందరు చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే ఒడిఫిలో ఉండడం వల్ల సార్ ఇది ఎన్ని సార్లు రిపేర్లు వస్తుంది ఇది అంటే సముద్రంలో పోతానే మళ్ళా వస్తుందా మళ్ళా ఒకసారి చెక్ చేసుకోవాలా మళ్ళా చేసుకొని మళ్ళా రెడీ చేసుకుని మళ్ళీ పోవాలి నైట్ ఒంటి గంటకి వెళ్తాం సార్ వేటకి వెళ్ళే టైంకి సీట్లు ఎక్కడ పడ వేస్తామో తెలియదు ఆ టైంకి రాళ్ళు రప్పులు ఉంటాయి లోపల అవి తగిలిక సిరిపి వచ్చేస్తాయి సిరిపి వచ్చి మేము వడ్డీ తెచ్చేసి

ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి కదా మా నేను అడిగేది అంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే ఒకవేళ రెండు వల్ల తీరా రెండు వల్ల ఉంటే ఒకటి రెడీగా ఉంటుంది ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలంటే దాన్ని తీసి తీసుకురావచ్చు అది కూడా బోట్లో అనుకో పడవలో పెట్టుకోబోయే అనుకో అప్పుడు గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా సార్ చిన్న బోట్ల మీద అవ్వదు సార్ చిన్న బోట్ల మీద రెండు పేరు గా పెట్టుకోవడానికి అవ్వదు సార్ నెట్ అట్ట దాంట్లో మొత్తం స్పేస్ లేకుండా ప్లేస్ ఉంది సార్ ప్లేస్ అయితే ఇప్పుడు చిన్న చిన్న రొప్పలే సార్ ఒకసారి అయితే రెండు అంటే నాలుగు వాళ్ళకి పట్టుకెళ్ళాము అనుకో రెండు వేస్తాం సముద్రంలో అయితే రెండు పైన ఉంటాయి అవి వేసిన తర్వాత మనం శుభ్రం చేసుకుని నేను ఆలోచించేది అంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు పడుతున్నారు అనుకో అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమోనని నేను ఆలోచిస్తున్నా అంటే అంటే అటుగా ఎంత పట్టుకోగలుగుతా ఒకతను బాగా పడుతున్నాడు ఒక ఆయన తక్కువ పడుతున్నాడు నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా ఎక్కడ చేపలు వస్తాయో తెలీదు ఎవరికి పడతాయో తెలీదు అది కూడా పట్ మారిగా ఉంటుంది లాటరీ మారుగా ఉంటుంది కొంతమందికి వస్తాయి కొంతమంది పడవు నాకు సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలు ఎట్ట చేయాలి మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన ఎందుకంటే ఇప్పుడు మీరంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు మీరే కుడుతున్నారు బాగానే ఉంది అక్కడ రిపేర్లు చేస్తున్నారు బాగానే ఉంది కానీ మీరే చేసుకోవాలి ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు మీరు అమ్మేస్తున్నారు అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు ఏం చేస్తున్నారు యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను వాళ్ళు ఎవరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏమేమి ఉన్నాయి ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి చేస్తే వస్తుందో ఆలోచిస్తాను అందుకే నేరుగా వచ్చాను నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు చేపలు ఎట్లా పట్టాలి మీ కష్టాలు ఎట్లా ఉన్నాయి ఏమి ఇబ్బందులు ఉన్నాయి సముద్రం తగిపోయాం వీళ్ళతో మాట్లాడాను వరుసగా చూసుకుంటూ వచ్చాను మీరు పేర్లు మీరు చేపలు పెట్టడం అన్ని చూస్తున్నా అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్ లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి వచ్చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం ఇది ఒకసారి పూర్తిగా పాడైపోతుంది సార్ ఇది మామూలు ఒకసారి పూర్తిగా అంటే ఏమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది సంవత్సరానికి ఇన్ని వాళ్ళు అవుతాయి ఆ వాళ్ళకి ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు ఆ డబ్బులు ఉపయోగపడుతుంది నేను ఆలోచిస్తా ఓకే నమస్కారం ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి